ఓం సాయిరామ్. సద్గురువు సర్వదేవతా స్వరూపుడు అని మనం తరచూ చెప్పుకుంటూనే ఉంటాము. కానీ కొన్ని లీలలు వింటే అది మనకు నిజమని తెలుస్తుంది. ఈ లీల విన్న తర్వాత సర్వదేవతా స్వరూపుడు ఎందుకయ్యాడు సాయినాథుడు మీకే అర్థమవుతుంది. ద్వారకామాయిలో ఉన్న చిత్రపటం మొట్టమొదట చిత్రీకరించినది శ్యామారావు జయకర్ గారు. ఆ తర్వాత ప్రస్తుతం ఉన్న చిత్రపటం జ్యోతిరాజ్ గారు, హైదరాబాద్ వాసి. ఆయన గీసిన చిత్రపటం ప్రస్తుతం ద్వారకామాయిలో మనం చూస్తూ ఉన్నది. అలనాడు బాబా ఒక మాట చెప్పారు కదా, నాకు నా చిత్రపటానికి భేదం లేదు అని. ఇది కూడా రూఢి అవుతుంది ఈ లీల విన్న తర్వాత. మౌంట్ అబు నుంచి ఒక సన్యాసి ద్వారకామాయికి బాబా దర్శనం కోసం వస్తాడు. బాబావారి చిత్రపటం ముందు మోకరిల్లి ప్రణామాలు అర్పించి నమస్కారం చేస్తూ ఉంటే బాబా చిత్రపట స్థానంలో ఈయన నిత్యము కొలిచే అంబాజీ అంటే అమ్మవారు దర్శనమిస్తారన్నమాట. ఇప్పుడు ఈ భక్తుడి అనుభూతి ఎవరు చెప్పగలం చెప్పండి? మనం ఏ దేవతనైనా పూజించండి, మనం ఎవ్వరికైనా నమస్కరించండి, అది అల్టిమేట్గా సద్గురువుకే చెందుతుంది అని మన మహనీయుల వాక్కు కూడా. అదే ఈ భక్తుడి విషయంలో జరిగింది. అంటే ఇక్కడ ఫోటోకి నమస్కరిస్తే ఇష్టదైవంని కళ్ళెదుట మనకి ప్రత్యక్షమయ్యేలాగా చేశారు సాయినాథుడు. అంటే ఫోటోకి బాబాకి తేడా లేదు. ఇంకొకటి, సమర్థ సద్గురువు సర్వదేవతా స్వరూపుడంటే మరి ఇంకో దేవి రూపంలో దర్శనమిచ్చారు కదా. ఈ లీలతోటి ఈ రెండు రూఢి అవుతున్నాయి. ఇంకొక లీల, ఆయన మనతో మాట్లాడతారు కూడా. కానీ అంతటి భక్తి విశ్వాసం మనకు ఉంటే. మంగళూరు నుంచి ఒక భక్తుడు బాబా దర్శనానికి వస్తారు. ఆయన అనేక రకాల వ్యాధులతో బాధపడుతూ మసీదులోకి అడుగు పెడతాడు. బాబావారికి నమస్కరించి ఈయన బాధ మనసులో చెప్పుకోగానే బాబావారి చిత్రపటం నుంచి ఒక వాణి వినపడుతుంది. నీవు పడుకునే మంచం కింద ఎవరో మంత్రించిన కొబ్బరికాయ ఉంచారు, ముందు అర్జెంటుగా దాన్ని తీసేయి అని. ఏంటి ఇలా వినపడింది అని చాలా ఉత్సుకతతోటి ఆయన రిటర్న్ ఇంటికి వెళ్ళిపోయి చూస్తే నిజంగానే అక్కడ మంత్రించిన కొబ్బరికాయ ఉంది. అది తీసేసిన తర్వాత ఈయనకు ఆరోగ్యం కుదుట పడడం, మరలా బాబావారి దర్శనానికి వెళ్ళడం జరిగింది. అంటే మనం ఈరోజు బాబావారి చిత్రపటం ఉంటే ఫోటోనే కదా అని అలవోకగా తీసేస్తున్నాము. కాదు సుమి, బాబా వేరు, చిత్రపటం వేరు కానే కాదు. మనసుంటే, భక్తి విశ్వాసాలుంటే అందులో నుంచి బాబా మాట్లాడగలరు. ఇంకొకటి, అలనాడు బాబావారు సశరీరంగా ఉన్నప్పుడు అనేక గురువులకు చెందిన శిష్యులు బాబా దర్శనానికి వచ్చేవారు. ఇష్టదేవతల ఉపాసన చేసే భక్తులు బాబావారి దర్శనానికి వచ్చేవారు. ఆ మేం రాము, మా దేవుడు వేరే ఉన్నారు, మా గురువు వేరే ఉన్నారు అని చెప్పిన వాళ్ళు కూడా బాబాను చూడగానే ముగ్ధులైపోయి షిరిడీలో ఉండిపోయిన వారి సంఖ్య అధికంగా చెప్పవచ్చు. ఓం సాయిరామ్.